Welcome to JP News.
నమస్కారం, welcome to JP News. Gudur 1 town police స్టేషన్‌ను తనిఖీ చేసిన నెల్లూరు జిల్లా ఐపీఎస్ ఎస్పీ డాక్టర్ అజితా వెజెండ్ల. నెల్లూరు జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ డాక్టర్ అజితా వెజెండ్ల గూడూరు పట్టణంలోని గూడూరు ఒన్ టౌన్ పోలీస్ స్టేషన్‌ను ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, పోలీస్ స్టేషన్లో కొనసాగుతున్న రోజువారీ విధులు, కేసుల నమోదు ప్రక్రియ, దర్యాప్తు విధానం, రికార్డుల నిర్వహణ, సిబ్బంది హాజరు, ప్రజలతో వ్యవహరించే తీరును ఎస్పీ సవివరంగా పరిశీలించారని తెలిపారు. ముఖ్యంగా రౌడీ షీటర్లపై స్టేషన్ అధికారులతో ప్రత్యేకంగా చర్చించారన్నారు. వారి కదలికలు, పాత కేసుల పురోగతి, ప్రస్తుతం జరుగుతున్న కేసులపై సరైన ఇన్వెస్టిగేషన్ జరుగుతుందా లేదా అన్న అంశాలను నిశితంగా పరిశీలించారన్నారు. రౌడీయిజం పట్ల ఎలాంటి సహనం ఉండబోదని, చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటే కఠిన చర్యలు తప్పవని ఎస్పీ స్పష్టం చేశారు. పట్టణంలో గంజాయి, డ్రంక్ అండ్ డ్రైవ్ వంటి అక్రమ కార్యకలాపాలపై కఠిన చర్యలు తీసుకుంటామని, ఈ తరహా ఘటనల్లో ఎవరైనా పాల్పడితే తప్పనిసరిగా కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. యువతను తప్పుదారి పట్టించే మత్తు పదార్థాలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అలాగే గూడూరు పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. హెల్మెట్ ధరించడం, ఓవర్ స్పీడింగ్, ట్రాఫిక్ నిబంధనల పాలనపై ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చేలా ప్రత్యేక కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. భద్రతా పరంగా ప్రతి వీధి, ముఖ్య కూడళ్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ప్రజలకు సూచించారు. సీసీ కెమెరాల ద్వారా నేరాల నియంత్రణ సాధ్యమవుతుందని, పోలీసుల పనితీరుకు కూడా ఇది ఎంతో సహకరిస్తుందని పేర్కొన్నారు.
ఇక్కడ కేసెస్ ఇన్వెస్టిగేషన్ సరిగా జరుగుతుందా లేదా అనేది చూస్తున్నాము. అండ్ గాంజా కానీ, ఓపెన్ డ్రింకింగ్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవింగ్ కానీ ఇట్లాంటివి ఏవి కూడా మనం సహించము. సో అటువంటి ముఠాలు ఎవరైనా ఉంటే వాళ్ళని ఐడెంటిఫై చేయడం మీద మనం దృష్టి సారిస్తాము. ఆల్ ఆఫీసర్స్కి కూడా చెప్పడం జరిగింది, మనం రౌడీయిజం అనేది సహించబోము. సో రెగ్యులర్గా కౌన్సిలింగ్ ఉంటుంది. అండ్ నైట్ ఓపెన్ డ్రింకింగ్ అనేది అస్సలు జరగకుండా చూసుకోవడం జరుగుతుంది. అండ్ ట్రాఫిక్ పట్ల కూడా అవేర్నెస్ చాలా పెట్టాల్సిన అవసరం ఉంది, because town ప్రాంతము అండ్ కొన్ని యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి హైవేస్ దగ్గర. సో ట్రాఫిక్ దీనిలో రోడ్ సేఫ్టీ మీద అవేర్నెస్ సెషన్స్ బాగా చేయడం జరుగుతుంది. హెల్మెట్ మీద అవేర్నెస్ అండ్ ఈ lane discipline, over speeding and మైనర్స్కి vehicles ఇవ్వటం, వీటి మీద మనం అవేర్నెస్ చేస్తాము రెగ్యులర్గా.
అండ్ పిఎస్ సిస్టమ్స్లో కూడా ఆల్ ట్రాఫిక్ రూల్స్ గురించి అందరికీ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ రోడ్ మీద ఉన్న, హైవేస్ మీద ఉన్న దాబాల మీద, టోల్ ప్లాజాస్ దగ్గర కూడా అది స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ రకంగా మనం ప్రజలకి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండేట్టుగా అన్ని రకాలుగా మన సిబ్బంది కృషి చేస్తున్నారు. మీ మీడియా సైడ్ నుండి కూడా ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మనకి తెలియజేస్తూ ఉండండి. అండ్ ప్రజల నుండి కూడా అదే విజ్ఞప్తి. మెయిన్గా సీసీటీవీస్ పెట్టుకోవటము అది చాలా ఇంపార్టెంట్. అందరికీ పబ్లిక్ సేఫ్టీ పరంగా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అందరూ కూడా సీసీటీవీలు పెట్టుకోవాలని మనం విజ్ఞప్తి చేస్తున్నాము. మనం కూడా ఇక్కడ స్టేషన్స్ పరిధిలో డ్రోన్ ఎన్ఫోర్స్మెంట్.